హలో అండి, ఈ వీడియోలో ధూప్ స్టిక్స్ ఎలా తయారు చేసుకోవచ్చో చూసేద్దాం. ఏంటి మళ్ళీ ధూప్ స్టిక్స్ వీడియోనా అని అనుకోవద్దు. లాస్ట్ టైం అయితే పువ్వుల్ని ఎండబెట్టి వాటితో ధూప్ స్టిక్స్ ఎలా తయారు చేసుకోవచ్చో చూపించాను. ఈ వీడియోలో అయితే ఫ్రెష్ పువ్వులతోనే ఎలా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నాను. సో స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి. ఇప్పుడు చేసే ధూప్ స్టిక్స్ కోసం నేను చామంతి అండ్ గులాబీ పువ్వులను తీసుకుంటున్నాను. ఈ రెండు పువ్వులనే కాదు, దేవుడి దగ్గర పెట్టే ఏ పువ్వులతో అయినా కూడా తయారు చేసుకోవచ్చు. ఇలా కావాల్సిన పువ్వులు తీసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేయాలి అంటే ఈ కాడల నుంచి రేకల్ని సెపరేట్ చేసుకోవాలి. అంటే మనకు కావాల్సింది రేకలు ఒకటే, కాడల్ని తీసేయాలి. ఇలానే గులాబీ పువ్వు రేకలను కూడా తీసుకోవాలి. ఇక్కడున్న పువ్వులన్నీ కూడా నేను రేకలు తీసేసిన తర్వాత మీకు చూపిస్తాను. ఇలా రేకలుగా తీసుకున్న తర్వాత ఈ రేకల్ని మిక్సీ జార్లో వేసుకొని మిక్స్ పట్టుకోవాలి ఒక పేస్ట్ లాగా. ఒకవేళ రేకలు పేస్ట్లో అవ్వకపోతుంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని పేస్ట్లా పట్టుకోవచ్చు. ఇలానే మొత్తం రేకలన్నీ కూడా పేస్ట్లో పట్టుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ పట్టుకున్న తర్వాత ఈ పేస్ట్ అంతా కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. పేస్ట్ చేసేటప్పుడు వాటర్ ఎక్కువ వేసేసారని మీకు అనిపిస్తే ఇప్పుడే వాటర్ని పిండేసేయాలి, ఇప్పుడే వాటర్ని సెపరేట్ చేయాలి. ఇలా కాకుండా ధూప్ స్టిక్స్ చేసే టైంలో కనుక మీకు పలుచగా అనిపించి అప్పుడు పిండుతాను అని అంటే కనుక వాటర్తో పాటు మనం ఇందులో వేసిన ఇంగ్రీడియంట్స్ కూడా వాటర్తో పాటు పోతాయి. కాబట్టి ఇప్పుడే పిండేసేయాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి సేమ్ మిక్సీ జార్ని మళ్ళీ తీసుకోవాలి. కొంచెం సాంబ్రాణి, కొంచెం పచ్చకర్పూరం, ఒక 6-7 కర్పూరం బిళ్ళలు వేస్తున్నాను. వీటితో పాటు మా ఇంట్లో ఈ అగరబత్తి విరిగిపోయినవి ఉన్నాయి. సో అవి వేస్ట్గా అయిపోవడం ఎందుకని చెప్పేసి వాటిని కూడా ఇందులో వేస్తున్నాను. ఇవి వేయడం కూడా అంటే మనం కష్టపడక్కర్లేదు, ఇవి తీసేటప్పుడు ఇలా తిప్పుతుంటే పుల్లల్ని అవే ఊడొచ్చేస్తున్నాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా మిక్స్ పట్టుకోవాలి. సో ఇలా మిక్స్ పట్టుకుని తీసుకున్నాను. ఇందులో ఆల్రెడీ పువ్వుల్ని మిక్స్ పట్టడం వల్ల, అంటే కొంచెం తడిగా ఉండడం వల్ల ఇది ఇలా ఉంది అంతే. ఈ పౌడర్ని ముందుగా మిక్స్ పట్టుకుని ఉంచుకున్న పువ్వుల పేస్ట్లో వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో 1 స్పూన్ ఆవు నెయ్యి వేస్తున్నాను, కొద్దిగా చందనం వేస్తున్నా, అంటే 1 స్పూన్ వరకు ఉంటుంది. కొంచెం లావెండర్ ఎసెన్షియల్ ఆయిల్ వేస్తున్నాను. అలానే 1 స్పూన్ కోకోనట్ ఆయిల్ వేసి ఇవన్నీ కూడా బాగా కలిసేట్టు కలుపుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని మనము కోన్ షేప్లో చేసుకోవడం అంతే. ఇలా తయారు చేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. కోన్ షేప్లో తయారు చేసుకోవడం కోసం ఫస్ట్ కొంచెం పేస్ట్ని తీసుకోవాలి. తర్వాత దీన్ని ప్లేట్ మీద పెట్టి పూజకి వినాయకుడిని తయారు చేస్తాం కదా, పసుపు వినాయకుడిని, అలాగే వినాయకుడిలా తయారు చేయాలి. కాకపోతే పైన కోణం అనేది కొంచెం సన్నంగా వచ్చేలాగా చూసుకోవాలి అంతే. తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవడమే. ఇలానే మిగిలినవన్నీ చేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి.
ఇలా కోన్ షేప్లోనే కాకుండా సిలిండ్రికల్ షేప్లో కూడా చేసుకోవచ్చు. దానికోసం కొంచెం పేస్ట్ని తీసుకుని పళ్ళెంలో ఇలా దొల్లించాలి. ఇలా దొల్లించడం వల్ల సైడ్స్ కొంచెం స్మూత్గా అవుతుంది. తర్వాత ఒకసారి నిలబెట్టి కింద అండ్ పైన కూడా ఒకసారి ఇలా ట్యాప్ చేయాలి. ఇలా ట్యాప్ చేస్తే పైన కూడా ఇప్పుడు స్మూత్ అవుతుంది. ఇప్పుడు ఇంకొకసారి దొల్లిస్తే కనుక ఈ సిలిండ్రికల్ షేప్లో ఉండే ధూప్ స్టిక్స్ కూడా రెడీ అయిపోతాయి మనకి. నేను ఈ పేస్ట్ని సగమేమో కోన్ షేప్లో తయారు చేశాను, కొన్నేమో ఇలా సిలిండ్రికల్ షేప్లో తయారు చేశాను. నేను తీసుకున్న పువ్వులకి ఇన్ని ధూప్ స్టిక్స్ అయితే వచ్చాయి. చెప్పాను కదా, సగమేమో కోన్ షేప్లో చేస్తున్నాను, సగమేమో సిలిండ్రికల్ షేప్లో చేస్తున్నాను అని. ఇప్పుడు వీటిని ఇలా ఎండకి వదిలేస్తున్నాను. ఇప్పుడైతే ఇవి కంప్లీట్గా డ్రై అయిపోయాయి. వీటిని దేంట్లైనా ఒక బాక్స్లో స్టోర్ చేసుకోవాలి. అండ్ మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను, ధూప్ స్టిక్స్ వీడియోలో, ధూప్ స్టిక్స్ అనేవి అప్పుడప్పుడు ఎండలో పెడుతూ ఉండాలి అని, లేకపోతే కొంచెం బూజు పట్టినట్టు తెల్ల మచ్చల కింద వస్తూ ఉంటాయి. తయారు చేసినప్పుడు పెద్దగా ఉన్నాయి కదా, ఇప్పుడు ఎందుకు ఇలా చిన్నగా అయ్యాయి అంటే తయారు చేసేటప్పుడు దాంట్లో కొంచెం వాటర్ కంటెంట్ ఉండడం వల్ల అవి పెద్దగా అనిపించాయి. ఇప్పుడు కంప్లీట్గా ఎండిపోవడం వల్ల దీంట్లో వాటర్ లేదు, దానివల్ల ఇవి చిన్నగా తయారయ్యాయి, సేమ్ వడియాలాగే. ఇప్పుడు వీటిని వెలిగించి చూద్దాం. ఈ ధూప్ స్టిక్ని వెలిగించేటప్పుడు చివరిన కొద్దిగా కర్పూరం రాస్తున్నాను నేను, అంటే తొందరగా వెలుగుతుంది కదా అని చెప్పి. అదే సిలిండ్రికల్ షేప్లో ఉన్న ధూప్ స్టిక్ని తీసుకుంటే పైన కొద్దిగా కర్పూరం పౌడర్ వేసినా సరిపోతుంది, లేదా చిన్న కర్పూరం బిళ్ళ పెట్టినా సరిపోతుంది. ధూప్ స్టిక్స్ తయారు చేసేటప్పుడు వీటిల్లో కొబ్బరి నూనె, నెయ్యి, ఎసెన్షియల్ ఆయిల్స్ వేసాం కదా, అవి వేసేటప్పుడు మనం లిమిట్గా వేసుకోవాలి, ఎక్కువ వేయకూడదు. ఎందుకంటే ఆల్రెడీ తడిగా ఉండడం వల్ల మనం ఇందులో ఎంత వేస్తున్నామో అనేది తెలీదు. ఒకవేళ ఇవన్నీ ఎక్కువ అయిపోతే కనుక ఆరిన తర్వాత కూడా మనకి ఇంకా తడిగా అనిపిస్తూ ఉంటాయి. దానివల్ల మనం వేసేటప్పుడే కొంచెం లిమిట్గా వేసుకోవాలి. వీటిని పూజలో మాత్రమే కాదు, అప్పుడప్పుడు రూమ్స్లో కూడా వెలిగించుకోవచ్చు, స్మెల్ బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.